మన భారతదేశంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులకు మన భారతదేశ అస్తిత్వాన్ని ఏ విధంగా నాశనం చేయాలి, కాంగ్రెస్ పార్టీ నాయకుల బాస్ జార్జ్ సోరస్ ఇచ్చిన ఫండ్స్ వినియోగిస్తూ కులాల పేరుతో కానీ మతం పేరుతో కానీ చిచ్చులు పెడుతూ మన దేశ ప్రజలను ఏ విధంగా విచ్ఛిన్నం చేసి భారతదేశంలో ఎలా అల్లర్లు సృష్టించాలి, ఇంకెన్ని కలహాలు సృష్టిస్తే వాళ్ళ బాస్ జార్జ్ సోరస్ తృప్తి పడి మరింత ఫండ్స్ పంపిస్తారు అనే ధ్యాస తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు వేరే ఆలోచనలు లేనట్టు ఉంది. ఎందుకంటే భారత ప్రధాని శ్రీ Narendramodi నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి చెందడం, భారతదేశం అభివృద్ధి చెందుతున్న క్రమంలో ప్రపంచ శాంతికి భంగం కల్పించాలని ప్రయత్నిస్తున్న కొన్ని పాశ్చాత్య దేశాల తొత్తులకు భారత్ కళ్ళెం వేయడం వంటివి ఓర్వలేక భారతదేశంలో వాణిజ్య పరంగా, ఆర్థిక పరంగా డిస్టర్బెన్సెస్ సృష్టించడం, భారత భూభాగానికి సమీపంగా ఉన్న కొన్ని ఉగ్రవాద సంస్థలను ప్రోత్సహిస్తున్న దేశాలతో చేతులు కలిపి భారత్ను కవ్వించే ప్రయత్నం చేయడం, మరీ ముఖ్యంగా భారత్లో ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీని భారీ మొత్తంలో ఫండ్స్తో కొని ఆ కాంగ్రెస్ పార్టీ నాయకుల ద్వారా ఎలాగైనా కులాల పేరుతో కానీ మతాల పేరుతో కానీ చిచ్చులు పెడుతూ మన భారతదేశంలో అల్లర్లు సృష్టిస్తూ మన భారతదేశ ప్రజలను విచ్ఛిన్నం చేసేలా ప్రయత్నించడం, గత కొంతకాలంగా ఆర్థిక వాణిజ్య పరంగా భారత్ ఎదుగుదలను అడ్డుకునేందుకు, భారత ఆర్థిక వ్యవస్థను పూర్తిగా నాశనం చేసేందుకు మోడీ అదానీలు అవినీతి చేస్తున్నారంటూ కూడా కొన్ని డ్రామాలు మొదలయ్యాయి. పార్లమెంట్ సభల్లో ఆటంకాలు సృష్టిస్తూ social media, print and electronic మీడియాలో కూడా ఫేక్ ప్రొపగండా స్ప్రెడ్ చేస్తూ ఇండియన్ స్టాక్ మార్కెట్ క్రాష్ అవ్వాలని, భారత్లో ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ పై ఎఫెక్ట్ పడి ఇక పూర్తిగా భారత ఆర్థిక వ్యవస్థ పతనం అవ్వాలని జార్జ్ సోరస్ ఇస్తున్న ఫండ్స్, ప్లానింగ్ అండ్ స్ట్రాటజీస్తో కాంగ్రెస్ పార్టీ నాయకులు భారత్కు వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారు. అంతేందుకు, అక్కడెక్కడో ఎవడో అమెరికాలోని న్యాయస్థానాల్లో ఏవో ప్రాజెక్ట్స్ కోసం Gautam Adani అక్కడి ఇన్వెస్టర్స్ అండ్ అధికారులకు లంచం ఇచ్చాడని ఆరోపణలు చేసిండ్రు. ఎక్కడ ఆరోపణలు చేశాడు? అమెరికాలో. ప్లీ ఎక్కడ వేసిండు? అమెరికాలోని న్యాయస్థానాలు. మరి విచారణ ఎక్కడ చేయాలి? ఇంకెక్కడ, అమెరికాలోనే కదా. మరి జార్జ్ సోరస్ కి అమ్ముడు పైన కాంగ్రెస్ పార్టీ నాయకులు అమెరికాలో ఎవడో చేసిన ఆరోపణలకు ఇక్కడ భారతదేశంలో గౌతమ్ అదానీపై విచారణ చేయాలని ఎందుకు రచ్చరచ్చ చేస్తున్నారు?
పైగా భారత పార్లమెంట్లో అదానిపై చర్చ పెట్టాలంట. ఎందుకు? వాడెవడో అమెరికా న్యాయస్థానాల్లో ఆరోపణలు చేసిండు కదా. మరి ఈ ఆందోళనలు నిరసనలు ఏవో అమెరికాలోని వైట్ హౌస్ ముందు చేసి మరి అదానిపై వచ్చిన ఆరోపణల గురించి గా అమెరికాలోని పార్లమెంట్లోనే చర్చలు జరపాలని చెప్తే అయిపోద్ది కదా. అలా కాకుండా ఎక్కడో వాడెవడో ఏవో ఆరోపణలు చేస్తే ఇక్కడ మన భారతదేశ ప్రభుత్వం ఎందుకు విచారణలు చేస్తుంది? వాళ్ళ దేశాల్లో న్యాయస్థానాలు లేవా? ఆరోపణలు చేసిన వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఆధారాలు ఉంటే ఆ దేశ న్యాయస్థానాల్లోనే విచారణ చెయ్యమనండి. అవసరమైతే అక్కడి న్యాయస్థానాలు కోరితే ఆ దేశంలో జరిగే విచారణకు మన దేశ ప్రభుత్వం ఏదైనా సహకారం అందిస్తుంది. అంతేగాని ఎవడో ఏదో దేశంలో ఆరోపణలు చేస్తే మన భారతదేశ ప్రభుత్వం ఇక్కడ ఎందుకు విచారణలు చేయాలి? చివరగా నేను చెప్పేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ వంటి పార్టీలకు, Rahul Gandhi వంటి నాయకులకు ఫండ్స్ ఇచ్చి ఇచ్చి ఆ జార్జ్ సోరస్ గాడి మనీ వేస్ట్ అవ్వద్ది. ఇక్కడ జార్జ్ సోరస్ కి అమ్ముడు పోయిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంత రచ్చ చేసినా అంతకంటే హండ్రెడ్ టైమ్స్ భారత్ స్ట్రాంగ్ అవ్వుద్ది తప్ప Narendramodi వంటి జాతీయవాద నాయకుల ప్రభుత్వం అధికారంలో ఉన్నంత కాలం భారత్లోని గడ్డి పోచ కూడా ఎవ్వడు పీకలేడు.